Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మన తెనాలి రామకృష్ణ కథలు అయిపోయినాయండి. దాని తర్వాత మనం కంటిన్యూషన్ ఈసారి మంచి ఇంట్రెస్టింగ్ స్టోరీతో మీ ముందుకు వచ్చాను. మనందరం కూడా తెలుసుకోవాల్సిన స్టోరీలే ఇవన్నీ. దానిలో భాగంగా ఇవాళ స్టోరీలోకి అయితే వెళ్ళిపోదాం లేట్ చేయకుండా. అంతకన్నా ముందు నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియోని చూసి పూర్తిగా, ఇంకా కామెంట్ కూడా చేయండి కింద వీడియో ఎలా ఉన్నదనేది. సరే, ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం స్టోరీలోకి. ఒక ఉడత నుంచి మనం నేర్చుకోగల మంచి కథ అనమాట ఇది. అదేంటో చూసేద్దాం. రామాలయం ప్రాంగణంలో ఉన్న జామ చెట్టు ఎక్కి పండు కొరికి తింటున్నది చిన్నారి ఉడత. ఆ రోజున శాస్త్రిగారి ప్రవచనంలో తన పేరు వినిపించింది దానికి. దాంతో చెట్టు దిగి శాస్త్రిగారి దగ్గరికి వెళ్ళి నిలబడి మరీ విన్నది. శ్రీరాముల వారికి వారధి నిర్మాణంలో సాయం చేసింది ఒక్క వానరులే కాదు, వాళ్ళకంటే చిన్న జంతువు ఉడత కూడా ఆ మహత్కార్యంలో తన వంతు సాయం చేసిందట. అందుకు రాముల వారు సంతోషించి ఉడతను దగ్గరకు తీసుకొని దాని వీపును ప్రేమగా ప్రేమగా నిమిరాడట. దానికి గుర్తుగానే ఉడత వీపు మీద చారలు ఉన్నాయట అని శాస్త్రిగారు చెబుతుంటే శ్రోతలతో పాటు ఈ ఉడత కూడా శ్రద్ధగా విన్నది. ఏంటి, నా వీపు మీద ఉన్న గీతలు ఒట్టి గీతలు కాదా? రామయ్య వేళ్ల గుర్తులా ఇవి? ఆహా, నేనెంత గొప్పదాన్ని, నా గురించి నాకు తెలియకుండా ఇలా పెరిగానా? ఇప్పుడు చెబుతాను అనే ఆలోచన మనసులోనే కలిగి ఎక్కడా లేని సంతోషం వేసింది దానికి. చెప్పలేనంత గర్వంతో ఇక ఆగలేక పల్టీలు కొట్టి ఆనందంగా అడవిలోకి పరిగెత్తింది. అట్లా ఉబ్బి తబ్బిబ్బైపోతూ ఉన్న ఉడతకు దాని ఫ్రెండ్ ఎలుక, తాబేలు ఎదురయ్యాయి. వాటిని చూస్తే ఉడతకు మామూలుగానైతే చాలా సంతోషంగా ఉండేది. కానీ ఇవాళ ఎందుకో అవి రెండూ ఒట్టి పనికిమాలినవని అనిపించాయి ఉడతకు. వాటిని చూసి కూడా చూడనట్టే పోబుద్దయింది ఉడతకు. అది అట్లా పైకి పైకి చూసుకుంటూ ఎగిరి గంతులు వేసుకుంటూ వెళ్తుంటే ఎలక, తాబేలు దాని కూడా దాని వెంట పరిగెడుతూ ఆడుకుందాం రా అని అడిగాయి అనురాగంతో. నేనా మీతో ఆడాలా? అసలు మీకు తెలుసా నా చరిత్ర ఏమిటో? నా వీపుపై ఉన్న ఈ చారలు ఎలాంటివో మీకు తెలుసా? ఇవి మామూలు చారలు కాదు, రామయ్య తండ్రి వేళ్ల గుర్తులివి. నాతో ఆడేందుకు మీరేంటి, మీకున్న విలువేంటి? పొండి పొండి అని ఇడుసుకుంటూ ముందుకు సాగింది ఉడత. అంతలో ఎదురుగా కనిపించాడు గున్నేని కన్నయ్య. ఏయ్, నీ ఫ్రెండ్స్ ఏరి, ఆడుకోవడం లేదా అన్నాడు. లేదు లేదు అంటూ రాగం తీసింది. ఆ విలువ లేనోళ్ళతో నేను ఆడను అంది ఉడత. అయ్యో, అదేమి విలువ లేదంటావేమిటి? వాళ్ళు మంచోళ్ళేగా, రోజు నీతో ఆడుకుంటారు కదా. నిజమే, ఇప్పుడు నన్నే తీసుకోండి. నా వీపున చారలున్నాయి, ఇవి ఎలా వచ్చినాయి? రాములవారు అంటూ తను విన్నదంతా చెప్పుకున్నది ఉడత.
అంతా విని ఆగకుండా నవ్వింది గొన్న ఏనుగు. ఎందుకు నవ్వుతున్నావు అని అడిగింది ఉడత కోపంతో. అయ్యో ఉడత, నీ అమాయకత్వానికి నవ్వుతున్నాను. నీ చారలు చూసుకునే నువ్వు ఎగిరి ఎగిరి పడుతున్నావే, మరి ఇంత ఎలుక ఇంకా ఎలుక ఎంత గర్వపడాలి? ఆ ఎలుక అసలు వినాయకుడి వాహనం కదా. మరి ఇంకా తాబేలు సంగతికొస్తే విష్ణుమూర్తే స్వయంగా దాని అవతారం ఎత్తాడు కదా. అసలు ఇప్పుడు ఆ ఎలుక తాబేలే నీతో స్నేహం చెయ్యం పో అంటే అప్పుడు నీ పరిస్థితి ఏంటి చెప్పు? మరలా పడిపడి నవ్వింది ఏనుగు. నిజంగా మనస్ఫూర్తిగా చెబుతాను విను తల్లి, నువ్వు వాటి మంచితనాన్నే చేతకానితనం అనుకున్నావు. అందుకే మంచి నేస్తాలను వదులుకున్నావు. అంతకు మించి ఏమీ లేదు అంటూ ముందుకు సాగింది ఏనుగు. దాని మాటలు వినగానే ఉడత తలకెక్కిన గర్వమంతా టప్మని ఎగిరిపోయింది. సృష్టిలోని ప్రతి జీవికి దానిదైన గొప్పతనం ఉందని అర్థమై తన నేస్తాలను క్షమాపణ చెప్పేందుకు వెనక్కి తిరిగి పరుగులు తీసింది చిన్ని ఉడత. ఇదండి, ఎవరికి ఉండే స్తోమత వాళ్ళకు ఉంటుంది, ఎవరికి ఉండే స్పెషాలిటీ వాళ్ళకు ఉంటుంది. ఎవరిని ఎవరం తక్కువ చేసి చూడకూడదు. మన దగ్గర లేదని ఎదురుల దగ్గర ఏదో ఉందని వాళ్ళని వేలెత్తి చూపడం, తక్కువ చేసి చూపడం ఇదంతా కరెక్ట్ కాదు. నా story మీకు అర్థమైంది అనుకుంటున్నాను. నాకైతే బాగా నచ్చింది story. మళ్ళీ ఇంకో మంచి story తో మీ ముందుకు వస్తాను. Bye friends.